పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట నలభై మూడవ కీర్తన ఎనిమిదవ వచనము. నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము. నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గమును నాకు తెలియచేయుము. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నడవలసినటువంటి మార్గము అనేది చాలా శ్రేష్టమైందండి. మనము ఉదయమున లేచి దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు మన మార్గములో మనం వెళుతూ ఉంటాం. మన అవసరాల నిమిత్తం, కుటుంబ అవసరాల కోసము, లేక చేతి పని కోసము, ఉద్యోగము కోసము, చదువు కోసము మనం వెళుతున్నటువంటి ఆ మార్గములో మనకి క్షేమము రావాలి అంటే, మనకి ఆశీర్వాదము కలగాలి అంటే, మనకు దేవుని వలన మేలు కలగాలంటే మనమట మొదట ఉదయాన్నే దేవుని యొక్క కృపావార్తను మనం వినాలంటండి. అంటే కృపావార్త అంటే దేవుని వాక్యము. ఆ దేవుని వాక్యములోనే ఉన్న దైవ సంబంధమైన కృపావార్త. ఏమి చేస్తున్న కృపావార్త అంటే, మనం వెళ్ళేటువంటి త్రోవలో మనకంటే ముందుగా వెళుతుంది, మన మార్గములను సరళము చేస్తుంది. ఆ సరళము చేసి మన జీవితాన్ని పాపములో పడిపోకుండా, అపవాది యొక్క ఉరులలో పడిపోకుండా దేవుని యొక్క కృపావార్త అనేటువంటి దేవుని వాక్యము మన జీవితాన్ని సార్థకము చేస్తుంది. ఈ రోజున చాలా మంది ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ఉదయాన్నే చాలా మంది ఏం చేస్తారంటే సెల్లు చూస్తుంటారండి. ఏమి వీడియోలు ఉన్నాయా, ఏం షార్ట్స్ ఉన్నాయా అని చెప్పి యూట్యూబ్లో తెగ వెతుకుతూ ఉంటూ ఉంటారండి. ప్రియులారా, దేవుని బిడ్డలుగా నువ్వు దేవుని సన్నిధిలో ఉదయముననే దేవుని యొక్క కృపావార్తను నీవు వినగలిగితే నా ప్రభువైన యేసు క్రీస్తు వారు నీ జీవితంలో ఆయన నీకు తోడై నిలిచి నువ్వు ఎటు వెళుతున్నా ఆ మార్గంలో నీకంటే ముందుగా వెళ్ళి నీ జీవితానికి కావలసినటువంటి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించి నిన్ను ఆత్మీయతలో బలపరచగలిగిన వాడు నా యేసయ్య మాత్రమే. ఆమేన్. నీవైతే ఇప్పటికే చేయించి ఉన్నావు. ఉదయాన్నే దేవుని కృపావార్తను వింటూ ఉన్నాం. ఆ కృపావార్త అనేది నీ బ్రతుకులో ఆశీర్వాదకరపు మార్గములో నిన్ను నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ కృపావార్తను ఉదయముననే వినుటకు వేగిరమైనటువంటి మనస్సుని ఈ రోజున ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వ్యర్థమైన వాటిని చూడకుండా, వ్యర్థమైన ఆలోచన వెళ్లకుండా మొదట మీ సన్నిధిలో మీ కృపావార్తను ధ్యానించేటువంటి ఆ దైవ సంబంధమైన కృపా నడిపింపు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు స్తోత్రం. వారు వెళ్ళవలసినటువంటి మార్గములో వారికంటే మీరు ముందుగా వెళ్ళి మార్గాలు సరళము చేసి బిడ్డలకు అవసరమైనటువంటి ఈవుల చేత మీరు తృప్తిపరిచి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.